Hi everyone, good morning. మనకి కన్యాశుల్కం రాసింది ఎవరు? గురజాడ అప్పారావు గారు. అందరికీ తెలుసు ఈ నాటకం విజయనగరంలో జమీందారుకి అంకితం ఇచ్చారని సంగతి. కానీ అందులో ఉన్న కొన్ని క్యారెక్టర్స్ని పరిచయం చేద్దాం. బుచ్చమ్మ అనే క్యారెక్టర్ ఉంటుంది. ఈమె సత్యకాలపు వితంతువు. మధురవాణి, ఈమె ఉత్తమ సంస్కారాలు కలిగినటువంటి ఆమె, అర్థం చేసుకోండి. గిరీశం చదువుకున్న న్యాయవంచకుడు, కన్నింగ్ ఫెలో. అగ్నిహోత్ర అవధానులు, ఛాందస పండితులు అనే క్యారెక్టర్ అయింది. సౌజన్యరావు పంతులు సంఘ సంస్కర్త, రామప్ప పండితులు డాంబికులుగా ఉన్నారు. ఇది గురజాడ అప్పారావు గారు రాసిన కన్యాశుల్కంలో క్యారెక్టర్స్ ఇవన్నీ. ఓకే, గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్లో రావచ్చు రాకపోవచ్చు. ఇవి రావులే కానీ గురజాడ అప్పారావు కన్యాశుల్కం గుర్తుపెట్టుకోండి. నా గొంతు కొంచెం పోయింది జలుబు వల్ల. I will make videos tomorrow. Thank you.